Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. Telangana assembly speaker Gaddam Prasad Kumar BRS నుంచి కాంగ్రెస్లోకి చేరిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల విచారణ షెడ్యూల్ను సెప్టెంబర్ 27న శనివారం ఖరారు చేశారు. సెప్టెంబర్ 29న మధ్యాహ్నం 11 గంటలకు మొదలయ్యే విచారణలు అక్టోబర్ 1న కొనసాగుతున్నాయి. పిటిషనర్లుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కల్వకుంట్ల సంజయ్, చింతా ప్రభాకర్, పల్లా రాజశేఖర్ రెడ్డి ఉన్నారు. రెస్పాండెంట్లుగా టి ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారు. స్పీకర్ రెండు వైపుల వాదనలు విని 10వ షెడ్యూల్ ప్రకారం నిర్ణయం తీసుకుంటారు. ఈ ప్రక్రియ సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా జరుగుతుంది. సైబర్ నేరాలపై అవగాహన, అప్రమత్తత కరువవడంతో చాలామంది నష్టపోతున్నారని హైదరాబాద్ సిపి Sajjanar అన్నారు. నగర నూతన సిపిగా ఆయన సెప్టెంబర్ 30న బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ హైదరాబాద్లో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తానని ఆయన అన్నారు. నగరంలో డ్రగ్స్పై ఉక్కుపాదం మోపుతానని అన్నారు. దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో హైదరాబాద్ ఒకటని, కానీ ఇక్కడ మనం డ్రగ్స్ సమస్యను ఎదుర్కొంటున్నామని పేర్కొన్నారు. డ్రగ్స్ సరఫరాదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని Sajjanar అన్నారు. ఇతర రాష్ట్రాల పోలీసులతో సమన్వయం చేసుకొని ముందుకు వెళ్తామని ఆయన అన్నారు. అవసరమైతే మరింత సిబ్బందిని కేటాయించి చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీలో తన పర్యటనను కొనసాగిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా నేడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో ఆయన సమావేశమయ్యారు. ఈ భేటీలో ప్రధానంగా నవంబర్ 14, 15 తేదీల్లో నిర్వహించ తలపెట్టిన ప్రతిష్టాత్మక పెట్టుబడుల సదస్సుపై చర్చించారు. ఈ సమావేశంలో చంద్రబాబు వెంట కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధి లక్ష్యంగా రైజింగ్ ఏపీ థీమ్తో నిర్వహిస్తున్న ఈ సదస్సు వివరాలను ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర మంత్రికి వివరించారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వం కల్పిస్తున్న ప్రోత్సాహకాలు, ఇప్పటికే పలు జాతీయ అంతర్జాతీయ సంస్థలతో కుదిరిన ఒప్పందాల గురించి తెలిపారు. ఈ సదస్సును విజయవంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందించాలని కోరారు. ఈ సందర్భంగా సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరు కావాలని నిర్మలా సీతారామన్ను ఆయన ఆహ్వానించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని సీఎం చంద్రబాబు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. సమర్థత, అసమర్థత పాలన మధ్య ఉన్న తేడాలను ప్రజలకు స్పష్టంగా వివరించాలని ఆయన సూచించారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు పలు కీలక అంశాలపై మాట్లాడారు. గత ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజలపై విద్యుత్ భారం మోపింది అని, కానీ తమ కూటమి ప్రభుత్వం ట్రూ డౌన్ పేరుతో ఛార్జీలను తగ్గిస్తుందని చంద్రబాబు తెలిపారు. పీక్ అవర్స్లో అధిక ధరకు విద్యుత్ కొనుగోలు చేయకుండా స్వాపింగ్ విధానాన్ని అనుసరించడం వల్లే తక్కువ ధరకు విద్యుత్ అందుబాటులోకి వచ్చిందని వివరించారు. సౌర, పవన విద్యుత్ వంటి సాంప్రదాయిక ఇంధన వనరులపై దృష్టి సారించాలని ఆయన పేర్కొన్నారు. రోడ్డు విస్తరణలో భాగంగా ఒలింపియన్ హాకీ మాజీ ఆటగాడి ఇంటిలో కొంత భాగాన్ని అధికారులు కూల్చివేయడం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో రాజకీయ దుమారం రేపింది. ఈ కూల్చివేతపై కాంగ్రెస్ సహా విపక్షాలు విమర్శలు చేస్తూ ఉండగా, కూల్చివేతలో తమకు ఎలాంటి అభ్యంతరం లేదని మాజీ ఆటగాడి భార్య స్పష్టం చేశారు. 1980 ఒలింపిక్స్లో భారత స్వర్ణ పతకం సాధించిన జట్టులో మహమ్మద్ షాహిద్ సభ్యుడు. షాహిద్ పూర్వీకుల ఇల్లు కచేరీ సంధా మార్గంలో ఉంది. రోడ్డు విస్తీర్ణంలో భాగంగా అధికారులు ఆ ఇంటిని కొంత భాగాన్ని బుల్డోజర్తో కూల్చివేశారు. ఈ కూల్చివేతపై రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు అజయ్ రాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పద్మశ్రీ మహమ్మద్ షాహిద్ ఇంటిని బీజేపీ ప్రభుత్వం కూల్చివేసిందని, దేశ క్రీడా వారసత్వానికి నిదర్శనమని ఆయన ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. కాశీలోని ప్రముఖులను అవమానించే బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరని ఆయన అన్నారు. 2008 ముంబై ఉగ్రదాడుల తర్వాత పాకిస్తాన్పై ప్రతీకార దాడి ఎందుకు చేయలేదనే విషయంపై కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర హోంశాఖ మాజీ మంత్రి పి చిదంబరం సంచలన విషయాలు వెల్లడించారు. తీవ్రమైన అంతర్జాతీయ ఒత్తిడి, అప్పటి విదేశాంగ మంత్రిత్వ శాఖ వైఖరి కారణంగానే యూపీఏ ప్రభుత్వం సైనిక చర్యకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుందని ఆయన అంగీకరించారు. చిదంబరం చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపగా బీజేపీ ఆయనపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించింది. ఒక వార్తా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చిదంబరం మాట్లాడుతూ 175 మంది ప్రాణాలను బలిగొన్న ముంబై దాడుల తర్వాత తనను వ్యక్తిగతంగా ప్రతీకార చర్య చేపట్టాలనే ఆలోచన వచ్చిందని తెలిపారు. ఆ దాడుల తర్వాత నేను హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించారని, కొన్ని రోజులకే ప్రపంచ దేశాలని ఢిల్లీకి తరలివచ్చి యుద్ధం వద్దు అని చెప్పాయి. అప్పటి అమెరికా విదేశాంగ మంత్రి కాండోలీజ్ రైస్ నేరుగా నాతో, ప్రధానమంత్రితో సమావేశమై దయచేసి స్పందించవద్దని కోరారని చిదంబరం వివరించారు. ప్రతీకార చర్యల విషయంపై తాను అప్పటి ప్రధానితో, ఇతర ప్రముఖులతో చర్చించానని చిదంబరం గుర్తు చేసుకున్నారు. ప్రధానంగా విదేశాంగ ఐఎఫ్ఎస్ అధికారులు సలహా మేరకు బౌద్ధికంగా స్పందించకూడదని ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చిందని ఆయన స్పష్టం చేశారు.
తమిళనాడు కరూరులో టీవీకే పార్టీ అధినేత దళపతి విజయ్ బహిరంగ ర్యాలీలో తొక్కిసలాట ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపగా, ఈ ఘటనలో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మొదట పోలీసులు లాఠీ చార్జ్ చేయడం వల్లే జరిగిందని టీవీకే పార్టీ ఆరోపించింది. దీనిపై టీవీకే చీఫ్ విజయ్ కోర్టును కూడా ఆశ్రయించారు. అయితే పోలీసులు ఓవర్ యాక్షన్ వల్లనే తొక్కిసలాట జరిగిందనే వాదనను సమర్థిస్తూ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా మీడియా సమావేశంలో ఫైర్ అయ్యారు. దీనికి తోడు తమిళనాడు విద్యుత్ బోర్డు కావాలనే సభ జరిగే ప్రదేశంలో కరెంటు కట్ చేసిందని టీవీకే పార్టీ ఆరోపణలు చేసింది. అయితే తమకు టీవీకే పార్టీ నేతలు లేఖ రాశారు కాబట్టే పవర్ కట్ చేసినట్లు తమిళనాడు విద్యుత్ బోర్డు చీఫ్ ఇంజనీర్ రాజలక్ష్మి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాగా ప్రస్తుతం మరో ట్విస్ట్ ఏర్పడింది. ఈ ఘటనకు సంబంధించి తాజాగా TVK party Karur west district secretary మందియాలగన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపై స్పందించిన విజయ్ తనను ఏది చేసినా పర్వాలేదు, ప్రజలపై కక్షపూరితంగా వ్యవహరించవద్దని ప్రకటించారు. ఇప్పుడు ఈ పరిణామం విజయ్ రాజకీయ భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఆసక్తికరంగా మారింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్కు షాక్ల మీద షాకులు ఇస్తూ ఉన్నారు. టారిఫ్లతో దెబ్బ మీద దెబ్బ కొడుతూ ఉన్నారు. అమెరికాలో బాగా బిజినెస్ జరిగే రంగాలను ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు. వాటిపై 100% టారిఫ్లు విధిస్తూ ఉన్నారు. తాజాగా అమెరికాలో విడుదల చేసే విదేశీ సినిమాలపై 100% టారిఫ్లు విధించారు. అయితే అమెరికాలో నిర్మించిన సినిమాలకు మాత్రం మినహాయింపించారు. ట్రంప్ నిర్ణయంతో భారతీయ సినిమాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక సినిమా రంగంపై టారిఫ్లకు సంబంధించి డొనాల్డ్ ట్రంప్ తన సొంత సోషల్ మీడియా ట్రూత్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో మన సినిమా బిజినెస్ను అమెరికా నుంచి దొంగలిస్తున్నారని రాసుకొచ్చారు. కాగా ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో తెలుగు సినిమాలపై పెద్ద ఎత్తున ప్రభావం పడనుంది. పెద్ద సినిమాలే కాకుండా చిన్న సినిమాలు అమెరికాలో రిలీజ్ అయ్యే కోట్లు కలెక్ట్ చేస్తున్న ఓవర్సీస్ సినిమా బిజినెస్తో, మరీ ముఖ్యంగా అమెరికా బిజినెస్తో తెలుగు చిత్ర పరిశ్రమ చాలా లాభపడుతుంది. ట్రంప్ నిర్ణయంతో ఈ లాభాలకు గండిపడినట్లవుతుంది. పాకిస్తాన్లోని క్వెటా నగరంలో భారీ పేలుడు సంభవించింది. బల్చిస్తాన్ ప్రావిన్స్లో పారామిలిటరీ దళాలపై జరిగిన ఈ బాంబు దాడిలో కనీసం 13 మంది మృతి చెందగా 32 మందికి పైగా గాయపడ్డారు. క్వెటాలోని ఫ్రంటియర్ కోర్ కేంద్ర కార్యాలయం సమీపంలో రద్దీగా ఉండే ప్రాంతంలో ఈ పేలుడు సంభవించింది. ఈ పేలుడు దాటికి చుట్టుపక్కల ప్రాంతాల్లోని ఇళ్లు, భవనాల కిటికీలు, అద్దాలు పగిలిపోయాయి. బల్చిస్తాన్ ఆరోగ్య మంత్రి బఖ్త్ మహమ్మద్ ఖరార్ ఈ దాడిని ధృవీకరించారు. ఈ ఘటనలో గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించి ఆ ప్రమాదంలో అత్యవసర పరిస్థితిని విధించారు. దాడులకు పాల్పడిన వారిని గుర్తించేందుకు భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.